భీమవరం గునుపూడి గ్రామ దేవత శ్రీ ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ అమ్మవారి ముప్పై మూడవ జాతర మహోత్సవం పూజా కార్యక్రమంలో ఆదివారం ఉదయం డప్పు వాయిద్యాల మధ్య ధూపదీప నైవేద్యాలతో అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఇక భీమవరం పద్దెనిమిదవ వార్డు పేరంటాల చెరువు గట్టు వద్ద రజక్ యూత్ అసోసియేషన్ శ్రీ ఆదిలక్ష్మి రజక సంఘం ఆధ్వర్యంలోని గత ముప్పై మూడు సంవత్సరాలుగా రాష్ట్రంలో పేరుగాంచిన ఐదు వందల మంది కళాకారులతో కళా బృందాలతో గ్రామ శాంతి సౌఖ్యం కోసం ఈ జాతర నిర్వహించడం శుభదాయకమని జబర్దస్త్ నటుడు పంచ్ ప్రసాద్ అన్నారు. కొత్తపల్లి వెంకటేశ్వరరావు, అల్లు శ్రీనివాస్ మాట్లాడుతూ ఏడు రోజుల పాటు ఈ జాతర ఉత్సవాల్లో ప్రభ ఊరేగింపు, మహాజాతర, అన్న సమారాధన, అమ్మవారి పంచహారతులు, అమ్మవారి పవలింపు సేవ, ప్రసాద వినియోగం కార్యక్రమాలతో ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నామని గునుపూడి గ్రామ పెద్దలు, దాతలు, భక్తులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ఆలయ అభివృద్ధి కమిటీ, దేవాదాయ శాఖ ధర్మకర్తల మండల సహకారంతో నిర్వహిస్తున్నామని తెలిపారు. డప్పు వాయిద్యాలు, సన్నాయి మేళం, ఆసాదుల గరగ నృత్యాలతో గ్రామ పొలిమేర వరకు అమ్మవారి ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రజక యూత్ అసోసియేషన్ నాయకులు, ఆదిలక్ష్మి రజక సంఘం నాయకులు, ఆలయ అభివృద్ధి కమిటీ నాయకులు, ధర్మకర్తల మండలి చైర్మన్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
భక్తులందరికీ నా స్పెషల్ thanks అండి. నేను కూడా ఈ దర్శనం చేసుకుంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇక్కడ రావడానికి కారణం అన్నగారు. అన్నగారు మన ఇన్విటేషన్ ఇచ్చి రమ్మన్నారు. బేసిక్గా నేనే వెళ్ళిపోవాలి. ఎవరు లేని కోసం ఇవాళ ఇప్పుడు ఉండి దర్శించుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఎవ్రీ ఇయర్ వచ్చి ఎవ్రీ ఇయర్ దర్శించుకుంటానికి ఇంకోసారి చెప్తున్నాను. Thanks అండి మంచి మీ అందరికీ కూడా. మరొకసారి ఖచ్చితంగా అండి.
ఇటువంటి సాంప్రదాయం కొనసాగించాలని చెప్పాలి జాతరలు.
మీరు ఇప్పటిదాకా ముప్పై మూడు వార్షికోత్సవాలు చేశారంటే not a joke. చాలా ఈ కార్యక్రమం ఇంకా ముందు ముందు మీలాంటి పెద్దలు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రజక యూత్ అసోసియేషన్.
And special thanks to Rajaka Youth Association. Thank you madam, thank you so much.
Adilakshmi Rajyalakshmi Poleramma వార్ల ముప్పై మూడవ జాతర మహోత్సవం భాగంగా ఈరోజు అనగా ఇరవై ఒకటో తారీఖు ఆదివారం గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇరవై మూడో తారీఖున మన గ్రామ పొలిమేరకు అయినటువంటి గోపికృష్ణ థియేటర్ వద్ద నుంచి బ్రహ్మోత్సవం నిర్వహించబడుతుంది. అలాగే ఇరవై ఐదో తారీఖున సోమగుండం చెరువు చుట్టూ మహాజాతర వివిధ రకాల కళా కళారూపాలను ప్రదర్శిస్తూ జాతర మహోత్సవం నిర్వహిస్తుంది. బాణాసంచా కాల్పుతో ఉయ్యాల పౌలింపు సేవ. అలాగే ఇరవై ఆరో తారీఖున పంచహారతుల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇరవై ఎనిమిదో తారీఖున సుమారుగా ఐదు వేల మందికి అన్న సమారాధన, అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు ఈ గ్రామోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జబర్దస్త్ పంచ్ ప్రసాద్ గారికి, వారి యొక్క కుటుంబానికి, వారి ఫ్యామిలీ అంతటికి కూడా మా సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే వారు ఈ మధ్యన అనారోగ్య కారణాల వల్ల చాలా ఇబ్బంది పడి మళ్ళీ సాధారణ స్థాయికి చేరుకుని మళ్ళీ వారి విధులను వారు నిర్వర్తిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఆ అమ్మవారు ఎల్లప్పుడూ కూడా వారికి అష్టైశ్వర్యాలు కలిగజేయాలని చెప్పేసి అని, ఇంకా ముందుకెళ్ళి మంచి హీరోగా కావాలని చెప్పేసి అని మా యూత్ కోరుకుంటుంది. అలాగే చేస్తున్నటువంటి గునుపూడి గ్రామ పెద్దలకు, అలాగే ఆలయ ఈవో గారికి, ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారికి, అలాగే అభివృద్ధి సంఘం వారికి, అలాగే భీమవరంలో ఉన్నటువంటి అతిరథ మహారథులకి, అలాగే విదేశాల్లో కూడా ఉన్నటువంటి దాతలందరూ కూడా మా యూత్ వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.